పురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ మాట్లాడుతూ బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని, బాలకృష్ణ అద్దెకు ఉన్న 2వ వార్డులో సైతం అభివృద్ధికి నోచుకోలేదని, బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉండి అభివృద్ధి చేయకపోగా వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, తమ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని తప్పుడు ఆరోపణలు చేస్తున్న బాలకృష్ణ బహిరంగ చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు.
నిన్నటి రోజున మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఒక మాట మాట్లాడారు. మా అధికార పార్టీ కౌన్సిలర్కి పార్టీలోకి చేర్చుకొని ఒక మాట మాట్లాడారు. కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి అని మాట్లాడారు. ఎవరిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఎంతమందిని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు? ఎన్నిసార్లు మీరు హిందూపూర్కి వచ్చారు? ఎవరిని చూసుకున్నారు? ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పర్యటనలను భయపడి 4 సార్లు 5 సార్లు వచ్చాను హిందూపూర్. ఇది నీ స్థాయి. మా పెద్ద ఆయన నిన్ను ఆల్రెడీ భయపెట్టేశాడు. ఎక్కడ ఓడిపోతాను అనే భయంతో వచ్చి ప్రలోభాలకు గురి చేస్తూ ఎవరో ఒకరిని పార్టీ నుంచి తీసుకున్నంత మాత్రాన మీకు బలం పెరిగింది అనేసి అంటే అది మీది బలుపు కాదు, వాపు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ మనం మాట్లాడుతున్నారే, మీరు ఏది డెవలప్ చేశారో ఈ సందర్భంగా తెలియజేయాలని చెప్పేసి నేను సవాల్ విసురుతున్నా. ఆటో నగర్ కానీ, వాటర్ కానీ ఏదైనా చేసినది మా పెద్ద ఆయన మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హిందూపురాన్ని. మీరు ఏమీ చేయలేదు. గత 40 సంవత్సరాలుగా మీరు వస్తున్నా కూడా, మిమ్మల్ని గెలిపిస్తున్నా కూడా ఇక్కడ ప్రజలు మీరు ఏమీ చేయలేదు. అంత తప్ప మీరు ఏమీ చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీరు మా పార్టీ వాళ్ళని ఏదో చేర్చుకున్నాము, మీరు వీక్ చేస్తున్నాము, అది ఇది అని మీరు మాట్లాడితే మేము చేర్చుకోవాలా, మేము ప్రలోభాలకు గురి చేయాలంటే మీ పార్టీలో ఒక్కరు కూడా లేకుండా చేయగలుగుతాం.
కానీ మా నాయకుడు అది నేర్పిలేదు మాకు.
మీరు మీ ఆలోచన ఏమంటే సెల్ఫీ తీసుకుంటున్నారు, మనకు ఓట్లు వేస్తారని మీ ఆలోచన ఇచ్చిపెట్టండి. ఒక్కరు కూడా మీకు ఓటు వేయరు. ఏమంటే ఆ వేషాలు వేసుకొని వచ్చినారు కాబట్టి మీతో సెల్ఫీ తీసుకుంటున్నారు. ఇంకోటి ఏమంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు, నాకు 40 ఇయర్స్ నాకు ఇండస్ట్రీ ఉంది. ఇంతకుముందు 2014లో మోదీ గారికి అమిత్ షా గారికి తిట్టినారు. నిన్న పోయి కాలు పట్టుకున్నారు. ఎవరు? మన చంద్రబాబు నాయుడు. ఇంకోటి మీరు మీ మీడియా మిత్రులు అడిగిన సమాధానం చెప్తాను. 20 వార్డు కౌన్సిలర్ ఒక తూరు కూడా సచివాలయంలో పోలేదు. ఆయన ఏం అభివృద్ధి కాలేదంటే పోదాం, మీరు కూడా మీ మీడియా మిత్రులు రండి. మేము బాలకృష్ణకి కూడా సవాల్ విసురుతున్నాము, బాలకృష్ణ కూడా రండి. మన చైర్పర్సన్ కూడా వస్తారు, మన ఇన్ఛార్జ్ కూడా వస్తారు, మేము మన బలరాం రెడ్డి సార్ కూడా వస్తాం. మేము కౌన్సిలర్ అందరూ పోతాము, సచివాలయంలో అడుగుతాం ఏం అభివృద్ధి కాలేదు, ఏం చేయలేదని మీరే మన పబ్లిక్తో మీరే అడగండి, ఎవరు మీడియా మిత్రులే అడగండి. 2024 ఖచ్చితంగా మేము కంచికోట పగులు కడతాం. ఖచ్చితంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎంపీ సీటు, ఎమ్మెల్యే సీటు మేము గిఫ్ట్గా ఇస్తాం.
ఎప్పుడు చూసినా మా వైఎస్ఆర్సీపీ మీద చాడీలు చెప్పడమో లేకపోతే అనుచిత వ్యాఖ్యలు చేయడమో బాలకృష్ణ గారికి బాగా అలవాటైపోయింది. ఎందుకంటే ఆయనను 2 సార్లు ప్రజలు గుడ్డిగా నమ్మి ఓట్లేసినా కూడా ఏ రోజు కూడా హిందూపురం అభివృద్ధి ఎలాగుంది, హిందూపురం నన్ను నమ్మి ప్రజలు ఓటలేశారు కదా, కనీసం వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూడడానికి కూడా రారు. వస్తారు, ఎప్పుడు వస్తారు? ఏ పెళ్లికో పబ్బానికో లేకపోతే ఏ అట్లా తన సినిమా ఏదైనా రిలీజ్ ఉంటే ముందుకు అట్లా ప్రీ రిలీజ్ షో ఇవ్వడానికో వస్తాడు. బాలకృష్ణ గారికి ఒక్కటే సూటిగా అడుగుతున్నాం మా వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా, ఓపెన్ ఛాలెంజ్ వేస్తున్నాం. బాలకృష్ణ గారు, మీరు ఇప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు. మీరుంటున్న ఏరియాలోనే రెండో వార్డు ఏదైతే చౌడేశ్వరి కాలనీలో మీరుంటున్న ఇంటి వెనకలే కొద్దిగా ముందుకు వెళ్తే మీరు చేస్తున్న అభివృద్ధి ఏదో, మేము చేస్తున్న అభివృద్ధి ఏదో కనిపిస్తుంది. కనీసం మీరు ఆ వార్డులో ఉన్నారు కదా, మీరు ఎమ్మెల్యేగా ఆ ఇంట్లో స్థానికంగా ఉంటున్నారని చెప్పుకుంటున్నారు కదా, మీరు చెప్పుకోవడమే, ప్రజలైతే ఎవరూ నమ్మడం లేదు. వచ్చి కనీసం నేనున్న ఇంటి దగ్గర పరిసరాలు ఎలాగున్నాయి, కనీసం నేను ఏం అభివృద్ధి చేస్తున్నాను అని రండి, మీరు రండి, నేను వస్తాను. కనీసం ఆడ ఎలా అభివృద్ధి జరిగిందో ఒక్కసారైనా చూడండి. అది మీరు చేస్తున్న పనులు. కానీ ఈరోజు మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎలాగ కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పారో అదే విధంగా ప్రతి వాడు కూడా ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం. అది టీడీపీ కానీ, అలాగే బీజేపీ కానీ, ఇండిపెండెంట్ కానీ, ప్రతి వాడు కూడా ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం. అది మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారి మనసు.
ఉన్నాం.
అభివృద్ధి అనేది లేకపోతే ఎక్కడో ఒక దగ్గర మీ సమక్షంలోనే మేము తిరుగుతా ఉన్నాం. అభివృద్ధి లేకపోతే ప్రజలు తిరగబడరా? ఇప్పుడున్న చైతన్యవంతులైన ప్రజలు ఇంత చైతన్యంలో తిరగబడతారా లేదా? 100కి 100% తిరగబడతారు. ఎక్కడ కూడా ఒక్క చీత్కారం ఎదుర్కోలేదు. వాళ్ళ ఇంట్లో అన్ని దగ్గరికి వెళ్తే మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు, మనస్ఫూర్తిగా సాగనంపుతున్నారు, హారతులు పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎవరైనా పోతే ఎక్కడ అట్లాంటి పరిస్థితి లేదు. అభివృద్ధి అంటే ఏంటో చెప్తే ఒకసారి లిస్టు చదువుకుంటా పోతే మీకే రాసుకోవడానికి దాదాపు అర్ధ గంట పడుతుంది పథకాలకు సంబంధించి. ఇన్ని పథకాలు తీసుకుని వచ్చి భారతదేశ చరిత్ర అంతా తిరగరాస్తే కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తా ఉంది ఈరోజు. మీరు చూస్తా ఉన్నారు, నిన్ననే అమెరికాకు సంబంధించిన వ్యక్తి కూడా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం, దీన్ని కూడా ఫాలో. ఈసారి నేను నిజంగా చెప్తున్నా, ఇది అంతర్గత విషయం అయినా కూడా బహిరంగంగా చెప్తా ఉన్నా నేను. ఈసారి జగన్మోహన్ రెడ్డి 175 175 కాలా గెలిస్తే యావత్ ప్రపంచం జగన్మోహన్ రెడ్డితో ఆయన చేసిన పథకాలు వెంట నడుస్తామని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ఆయన చేసిన అభివృద్ధి దాని వైపే అందరూ నడుస్తారు. వాళ్లకు శక్తి లేకనే ఈరోజు ఇన్ని పార్టీల చుట్టూ తిరిగి ఇంతమందితో తిప్పుకుని వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళందరినీ కూడా బీజేపీకి పంపాడు. ఆ బీజేపీలో ఉన్న ఎవరైతే సీఎం రమేష్, సుజనా చౌదరి, గోనుగుంట్ల సూర్యనారాయణ ఇట్లా వాళ్ళు చాలా మంది బీజేపీకి పోయారు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు. వాళ్ళని తెచ్చుకోవడానికే అక్కడ వాళ్ళ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలు వేరే వాళ్ళు లేరు వాళ్ళకి. కాబట్టి బీజేపీ నుంచే వాళ్ళని పోటీ చేపిస్తారు. జనసేనతో పొత్తు అంటున్నారు. జనసేనతో పొత్తు వాస్తవమైన పొత్తు కాదు. తెలుగుదేశం వల్లనే జనసేనలో పంపించి అక్కడి నుంచి కూడా పోటీ చేపిస్తారు. ఇదే తప్ప వాస్తవంగా వాళ్ళకి ఎవ్వరికి కూడా పోటీ చేసే సత్తా ఇండిపెండెంట్ గా ఎవరికి లేదని సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీరు అభివృద్ధి అన్నారు కదా, హిందూపురంలో 3 ఆరోగ్య కేంద్రాలు దాదాపు కోటి రూపాయలతో, ఒకటి ఇందిరానగర్లో, ఇంకోటి ముద్దిరెడ్డిపల్లె సైడు, ఇంకోటి ఇక్కడ మోతుపల్లె సైడు. దాదాపు ఒక్కొక్క దాంట్లో 66 రకాల టెస్టులు, నర్సులు, డాక్టర్లు. గతంలో కూడా కొన్ని మూతబడిన ఆరోగ్య కేంద్రాలను కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి అక్కడ.